Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and time tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies and other crystals, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ readings and other products book చేసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్స్ పైన ఆఫర్ అనేది ఉంది సిక్స్టీన్త్ వరకు ఈ మంత్. సో కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటో చెక్ చేద్దాం. Two kings and seven of swords, king of wands, king of swords, seven of swords. ఈ పర్సన్ ఒక లాయల్టీ కోరుకునే person. Direct messages and calls కావాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్, ఒక క్లారిటీ కావాలి. సో ఈ క్లారిటీ కోసం ఒక పర్సన్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ ఆ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ క్లారిటీ అనేది మీకు రాబోతుంది త్వరలోనే. ఈ మంత్ ఎండింగ్ లోపలనే మీకు క్లారిటీ అనేది వస్తుంది రిగార్డింగ్ మీ రిలేషన్షిప్. That uncertainty ఏదైతే నడుస్తుందో ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో అది క్లియర్ అవుతుందన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ కమిట్మెంట్ అడుగుతారు మిమ్మల్ని. I don't know why ఈ పర్సన్ ఫస్ట్ అసలు మీ కమిట్మెంట్ రిజెక్ట్ చేసిన పర్సన్. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మీకు just bread crumbing, lying, stealing, cheating ఈ ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి in the recent past. Around seven months back ఈ పర్సన్ మీతో ఈ ఎనర్జీలోనే ఉన్నారు. బట్ మీరు చాలా ఆనెస్ట్గా ఈ పర్సన్ని ఇష్టపడ్డారు. అంటే ఈ పర్సన్ ఏం చేసినా కూడా మీరు ఎక్స్క్యూజ్ చేసేవారు. ఈ పర్సన్ ఏం చేసినా మీరు ఓకే, అది చైల్డిష్ చైల్డిష్ మెంటాలిటీ కాబట్టి అలా చేస్తారు అలా అనుకుని మీరు కవర్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూసారంటే, మీరు ఒక దాన్ని ఏమంటారంటే ఏం చేసినా మీరు ఎక్స్క్యూజ్ చేసేస్తారు. సో తనకి నచ్చినట్టు తను ఉండొచ్చు, ఏదైనా హెల్ప్ కావాలంటే మీరు ఉన్నారు చేయడానికి, సో తనకి నచ్చినట్టు తను ఉండొచ్చు అని అనుకున్నారు. కానీ suddenly you walked away. I don't know what happened, but you walked away. మీరు సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయిపోయారు, వెళ్ళిపోయారు ఈ రిలేషన్ నుండి, వాక్ అవే చేశారు. And me life style completely different compare to this person.
Me love language different, me person love language different. It's with nine of cups ఈ పర్సన్ కొంచెం ఎడిక్షన్స్లో కూడా ఉన్నారు. అండ్ మీరు కూడా కొంచెం ఈ పర్సన్ కోసం అంతా తెలిసినా కూడా మీరు ఇగ్నోర్ చేస్తూ ఆ రెడ్ ఫ్లాగ్స్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారు కాబట్టి మీకు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది. ఓకే, మీ పర్సన్ కోసం మీకు అంతా తెలిసినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తూ వస్తున్నారు ఇంకా. సో నా ఆ సైకిల్ ఎండ్ చేశారు. ఇంకా ఇదేంటిది, ఎడిక్షన్స్ ఏంటి, ఇదేంటి, అదేంటి అని మీరు సిచ్యువేషన్ని అనలైజ్ చేసుకుని ఈ పర్సన్కి డిస్టెన్స్లో ఉంటేనే బెటర్, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని మీరు కమ్యూనికేషన్ కంప్లీట్గా కట్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే మీరు కమ్యూనికేషన్ కట్ చేసుకున్నారో ఈ పర్సన్ ఏమనుకున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకున్నారు, అనుకుంటున్నారు కూడా. అగైన్ మీతో మాట్లాడటానికి ట్రై చేశారు, బట్ మీరు రెస్పాండ్ అవ్వలేదు సరిగ్గా, చాలా అగ్రెసివ్గా మీరు రిప్లై ఇచ్చారు. So again they stopped communicating. But now ఈ రిలేషన్షిప్ కంప్లీట్గా ఎండ్ అయింది అని అనుకుంటున్నారు మీ పర్సన్. బ్యాక్ స్టాబింగ్ చేసింది ఇక్కడ ఎవరు అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని చేశారు. ఇక్కడ ఈ పర్సన్ అన్నీ మీకు ఇష్టం లేని పనులే చేస్తూ వచ్చారు, one by one one by one. And with page of cups one new person is coming to your life. Okay, to offer this cup of love. ఈ న్యూ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. This person is very kind person, ఒక స్పిరిచువల్ పర్సన్, న్యూ పర్సన్. ఈ పర్సన్ మీకు ఆల్రెడీ తెలుసు, you know this person, this new person. Yes, this is a divine connection. This new person is very spiritual person and divine connection, divine masculine energy or divine feminine energy. So ఈ న్యూ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. బట్ అమాంగ్ those options ఇక్కడ ఈ పర్సన్, మీ ప్రజెంట్ పర్సన్ మిమ్మల్ని ఎలా అనుకుంటున్నారో మీరు ఒక యునీక్ పర్సన్ అని, సేమ్ ఈ న్యూ పర్సన్ కూడా మీకోసం అలానే అనుకుంటున్నారు. సో మీరు ఈ పర్సన్ లైఫ్లో ఉంటే ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారు అని డిసైడ్ అవుతున్నారు. But this person, this new person is a married person. Justina, So justice is being served. So universe మీకు జస్టిస్ చేయడం కోసమే ఈ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి పంపుతుంది. Okay, so maybe this person ఎవరైతే ఆల్రెడీ మీ లైఫ్లో ఉన్నారో ఆ పర్సన్ ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. అది ఎలాంటి సిచ్యువేషన్ అంటే మీరు ఆ సిచ్యువేషన్లో ఉండలేరు మీ పర్సన్తో. Maybe this person is in another connection. Okay, so అది మీకు నచ్చటం లేదు ఇక్కడ. చెప్పాను కదా ఆల్రెడీ ఒకసారి, ఇది ఒక స్టార్టింగ్లోనే మనకి ఇలాంటి cheating, lying, cheating, stealing energies కనిపిస్తున్నాయి. సో మీ ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ కన్సిడర్ చేయకుండా ఈ పర్సన్ తనకి నచ్చిన డెసిషన్స్ తీసుకుంటూ పో పోయారు. కానీ మీరు ఆ రెడ్ ఫ్లాగ్స్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారు. సో నా ఈ పర్సన్ మీకు చెప్పకుండానే ఇంకొక రిలేషన్లోకి వెళ్ళిపోయారు. Okay, and again they came back. So మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారు. వచ్చి ఏమని ఆఫర్ ఇస్తున్నారు మీకు ఇక్కడ అంటే నైన్ ఆఫ్ పెంటికల్స్. అసలు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అని అంటే మీరు ఫినాన్షియల్లీ స్టేబుల్ స్టెబిలిటీ ఉన్న పర్సన్, ఒక స్టేబుల్ పర్సన్ మీరు. మేబీ మీరు ఒక business owner or any industrialist, అలాంటి ఒక హై పొజిషన్లో ఉన్నారు మీరు. Okay, so now this person wants you. Suddenly they will message you. ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో కూడా ఈ పర్సన్ మీతో మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. బట్ ఇక్కడ ఈ పర్సన్ మీకు ఇచ్చే ఆఫర్ ఏంటి అని అంటే తన లైఫ్లో ఎవరున్నా లేకపోయినా మీరుగా మాత్రం ఉండాలి అని రిక్వెస్ట్ చేస్తారు. So they don't want to leave you. Very difficult situation ఇక్కడ మీకు. Yes, but you want to end this cycle. మీకు ఇష్టం లేదు ఈ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉండడం, మీకు ఇష్టం లేదు ఈ సర్కిల్, ఆ ట్రయాంగిల్లో మీరు స్టక్ అయిపోవడం మీకు ఇష్టం లేదు. సో మీ లైఫ్ మీకు ఉండాలి. ఓకే, మీరు ఒక హ్యాపీ లైఫ్లో ఉండాలి, అది మీ అంబిషన్ ఇక్కడ. మీరు ఒక హై పొజిషన్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి, అది కావాలి మీకు. But this person will chase you. This person is coming with a proposal now. And మీరు హర్మిట్ మోడ్లో ఉన్నారు. హర్మిట్ మోడ్లో ఉండి మీరు ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ కోసం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అసలు ఈ పర్సన్ ఎందుకు ఇలాంటి బ్యా రాంగ్ స్టెప్ వేశారు, ఎందుకు రాంగ్ చాయిస్ చేసుకున్నారు, ఓకే, ఇదంతా మీరు ఎంక్వైరీ చేస్తున్నారు. But still you don't want to talk to this person. Message వస్తే రిప్లై ఇస్తారు, కానీ ఆ రిప్లై జస్ట్ ఒక క్యాజువల్ రిప్లై ఇస్తారు. ఇది Ten of Cups and Empress.
మీరు ఒక చాలా nurturing, caring, well settled person మీరు. సో this new person మీరు ఎలాంటి వాళ్ళైనా మీకు సపోర్టింగ్గా ఉండాలి అనుకునే ఒక ప్యూర్ ఇంటెన్షన్తో వస్తున్నారు, even though they are married. కానీ this person on your mind, present person ఏమనుకుంటున్నారంటే మీరే తనకి సపోర్టింగ్గా ఉండాలి అన్ని విషయాల్లో. సో అందుకే మీరు తన లైఫ్లో కావాలి అనుకుంటూ వస్తున్నారు. You are their wish fulfilment. Happily ever after ఉండాలి మీతో అనుకుంటున్నారు. They are seeing you as Queen of Pentacles, Lord of Pentacles. So now they want this Hierophant energy. Long term commitment ఇవ్వడానికి మీ దగ్గరికి వస్తున్నారు. చాలా యాంగ్జైటీతో వస్తున్నారు చూడండి ఇక్కడ. Okay, but will you accept this person or reject this person? Knight of Wands, lot of toxic energy. Okay, they want new beginning with you with Fool card. They want to fool you again. Okay, so అందుకే ఈ పర్సన్కి మీతో మాట్లాడాలంటే కొంచెం ఫియర్ అనేది ఉంటుంది, ఫియర్ ఆఫ్ రిజెక్షన్. ఎందుకంటే తన బిహేవియర్ కరెక్ట్ కాదు అని తనకే తెలుసు, మీ పర్సన్కే తెలుసు. So with lot of courage ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. You will get drunk messages from your person. This new person is very obedient person. ఆ కప్ ఆఫ్ లవ్ని మీకు ఆఫర్ చేయడానికి వస్తున్నారు. బట్ ఈ పర్సన్కి కావాల్సింది ఏంటి ఇన్ రిటర్న్ అంటే జస్ట్ మీ లవ్ అంతే, ఒక అన్కండిషనల్ లవ్, అదొకటే కోరుకుంటున్నారు ఈ new person. No other expectations. But this present person is an escapist లాగా, ఒక ఎస్కేపిస్ట్ ఎలా బిహేవ్ చేస్తారు అలా చేశారు. See, because of third party they ran away from this connection. I felt like you didn't care అంటున్నారు మళ్ళీ. Okay, I don't want to chase anymore. Okay, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ కూడా మీ పర్సనే క్రియేట్ చేసుకున్న కన్ఫ్యూజన్ అది. I'm always longing for you. They are looking at your pictures, your messages. They are longing for you, day dreaming about you. Mistakes, yes, నేను ఇప్పుడే చెప్పాను, తను చాలా మిస్టేక్స్ చేశారు, ఈ రిలేషన్ని సాబటేజ్ చేశారు, ఈ కనెక్షన్ని. I wish this never happened. You cannot undo this.
ఓకే, మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోగలం కానీ అన్డూ చేయలేం కదా. అదే ఇక్కడ మీ పర్సన్కి ప్రజెంట్ తనున్న ఆ స్టక్ సిచ్యువేషన్, స్టేగ్నెంట్ ఎనర్జీ ఎందుకుంది మీ పర్సన్ లైఫ్లో అంటే one by one one by one అన్ని మిస్టేక్స్ చేసుకుంటూనే పోయారు, బట్ మీరు ఇగ్నోర్ చేస్తూ వచ్చారు. Okay, so now they want to fix your connection. ఒక ప్రపోజల్తో మీ దగ్గరికి వస్తారు ఈ person. Okay, with lot of anxiety. ఇంక ఈ పర్సన్ని ఎవరు వద్దు అన్న వద్దు, మాట్లాడొద్దు, మళ్ళీ ఆ పర్సన్ అప్రోచ్ అవ్వద్దు అంటే ఆ పర్సన్ అంటే మిమ్మల్ని మిమ్మల్ని అప్రోచ్ అవ్వద్దు అని ఎవరైనా చెప్పినా కూడా ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు ఆర్ కాల్స్ చేస్తారు, మీతో కమ్యూనికేషన్లోనే ఉంటారు. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ పర్సన్ మీతో మాట్లాడుతూనే ఉంటారు. ఇది మీ ఎనర్జీ ఇన్ the past. Me person మీకు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా మాట్లాడుతూనే ఉండేవారు మీరు. But tables have changed. Okay, so significant number nine and comment సెక్షన్లో triple seven with triple two అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సో రాసుల విషయానికి వస్తే లాట్ ఆఫ్ ఎమోషనల్ ఎనర్జీ, కర్కాటక, వృశ్చిక, మీనరాశి. ఇక్కడ మీ పర్సన్ వృశ్చిక రాశి కానీ మేషరాశి కానీ అయి ఉండొచ్చు. అండ్ మిథున, తుల అండ్ కుంభరాశులు కనిపిస్తున్నాయి. వృషభ, కన్య, మక మకర రాశులు కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇవి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి. And six of wands channel subscribe చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ పైన ఆఫర్ ఉంది సిక్స్టీన్త్ వరకు ఈ మంత్లో. సో కావాలనుకున్న వాళ్ళు రీడింగ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు readings and other products book చేసుకోవచ్చు. So thank you for watching. Sending love and light.